Dream it, plan it and do it అని చెప్పి నినాదంతో రాశాడు బాబు. ఈ సంకల్పం నెరవేరాలని నేను కోరుకున్నాను ఒకప్పుడు. దాదాపు 10 ఏళ్ళు అయిందో నాకు గుర్తురాదు ఎన్ని సంవత్సరాలైందో. దాదాపు 20 కిలోల వేద గ్రంథాన్ని ఈ చుట్టుపక్కల ఊరేగింపుగా తీసుకువెళ్ళి వేదవ్యాస మహర్షికి మందిరాన్ని కట్టి ఆ గ్రంథాన్ని మహర్షి ముందు ప్రతిష్ఠ చేసి ఒక విశేషంగా 5 రోజుల పాటు అద్భుతమైన కార్యక్రమం ఇక్కడ జరిపించాం. కారణం ఏమిటంటే ఇక్కడ వచ్చినట్టు ప్రతి యువతి యువకులు మీరు ఏదైతే మీరు టెక్నాలజీ అంటున్నారు, IT అంటున్నారు, ఏఐ అంటున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని ఏదైతే మీరు ఇంతకన్నా గొప్ప విజ్ఞానం మరి ఎక్కడ లేదన్నట్టుగా మీరు అనుకుంటున్నారో ఆ విజ్ఞానం అంతా ఈ వేదాల్లో నుంచి వచ్చిందిరా. మీరు నేర్చుకునే భౌతిక శాస్త్రం కానీ, రసాయన శాస్త్రం కానీ, గణిత శాస్త్రం, భాషా శాస్త్రం అన్నింటికీ వేదమే మూలము అని నేటి తరానికి తెలియజేయడం కోసమే ఆ గ్రంథాన్ని కూడా మహర్షి ముందు మనం ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇప్పటికీ ఉంటుంది అక్కడ. అది పిల్లలు చూడాలి, స్పృశించాలి, తెలుసుకోవాలి. దానికి నిదర్శనంగా ఈరోజు మా వాడు కెరీర్ క్రాస్ రోడ్స్ అనే పుస్తకాన్ని నేటి ఆధునిక థీమ్తో అందివ్వడం అనేటటువంటిది ఇది వ్యాస మహర్షి యొక్క ఆశీస్సులుగానే నేను భావిస్తూ మే గాడ్ బ్లెస్ you నాన్న. చాలా సంతోషం. చెప్పు.
అందరికీ నమస్కారం అండి. సో కెరియర్ క్రాస్ రోడ్స్ అనే పదంలోనే మీరు అర్థం చేసుకోవచ్చు. ఇది ఎందుకు రాశానో చెప్తాను ఫస్ట్ నేను. సో తర్వాత బుక్ గురించి చెప్తాను. నాకు 1 ఇయర్ బ్యాక్ వరకు ఒక అన్నయ్య ఉంటుండే అండి. తను ఎంపీసీ తీసుకున్నాడు. అందరు మ్యాథ్స్ ఇష్టం ఉంటే ఎంపీసీ అని చెప్పినట్టు ఎంపీసీ తీసుకున్నారు. దాని తర్వాత ఎంపీసీ తర్వాత అగ్రికల్చర్ బాగుంటుంది అని సొసైటీ చెప్తే అగ్రికల్చర్ సైడ్ వెళ్ళిపోయాడు. దాని తర్వాత సాఫ్ట్వేర్కి వెళ్ళాడు హై శాలరీ కోసం. సో తనకి ఇష్టమైంది తను చేయలేదు, ఎవరో ఒకరు చెప్తేనే చేశారు. ఈ కెరీర్ అవేర్నెస్ అనేది కంప్లీట్గా ఎవరికి దొరకట్లేదండి. ప్రతి 10th class స్టూడెంట్కి మ్యాథ్స్ ఇష్టం ఉంటే ఎంపీసీ అని వెళ్ళిపోతున్నాడు, బయాలజీ ఇష్టం ఉంటే బైపీసీ సైడ్ వెళ్ళిపోతున్నాడు. సో అవేర్నెస్ లేకుండా ముందుకు వెళ్ళిపోతున్నారు. సో ఈ బుక్ ఏంటి అంటే ఒక 1300 కోర్సెస్ గురించి 10th క్లాస్లో ఉన్న ప్రతి స్టూడెంట్కి ఎంపీసీ తీసుకుంటే ఏం ఆప్షన్స్ ఉంటాయి, లైక్ కేవలం ఇంజనీరింగ్ అని అంటారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న పేరెంట్స్ ప్రతి ఒక్కరు వాళ్ళ పిల్లల్ని మంచి పొజిషన్కి వెళ్ళాలి, గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలి అని చెప్తారు. కానీ ఆ మంచి పొజిషన్ అంటే ఏంటో ఎవరు చెప్పలేరు. గవర్నమెంట్ జాబ్ అంటే చాలా గవర్నమెంట్ జాబ్స్ ఉంటాయి, ఆ గవర్నమెంట్ జాబ్ ఏంటో చెప్పలేరు. సో వాళ్ళకి అవేర్నెస్ ఉండట్లేదు. సో ఈ బుక్లో ఎంపీసీ తీసుకుంటే ఏం ఆప్షన్స్ ఉంటాయి, బైపీసీ తీసుకుంటే ఏం ఆప్షన్స్ ఉంటాయి, అసలు చదివే ఇష్టం లేని వాళ్ళకి ఏం ఆప్షన్స్ ఉంటాయి, అట్లా ఒక 1300 కోర్సెస్ క్లియర్గా ఒకవేళ కోర్స్ తీసుకుంటే దేని గురించి చదువుతారు, చదివిన తర్వాత కెరీర్ ఆప్షన్స్ ఏముంటాయి, సో ఇట్లా కంప్లీట్గా లిస్ట్ అవుట్ చేశానండి. ఇది ఆన్లైన్లోనే అవైలబుల్లో ఉంటుందండి. ఎందుకంటే ఆఫ్లైన్లో నేను ఎవ్రీ 1 ఇయర్ 2 ఇయర్స్కి కోర్స్ మారుస్తూ ఉంటాను, లైక్ కొత్త కోర్సెస్ యాడ్ అవుతాయి. సో యాడ్ ఆన్ చేసి మళ్ళీ ఆన్లైన్లోనే అవైలబుల్గా ఉంచుతాను. Thank you అండి. ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళందరికీ thank you.